పిఠాపురం సూర్యరాయ గ్రంథాలయంలో ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు ఆధ్వర్యంలో మాల అమరవీరుల సంస్మరణ సభ జరిగింది. రాష్ట్ర మాల విద్యార్థి సంఘం కన్వీనర్ దడాల సత్యబాబు నిర్వహణలో జిల్లా అధ్యక్షుడు దారా వెంకట్రావు అధ్యక్షతన కార్యక్రమం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తో పాటు పివి రావు, పానంగి శేషయ్య, గోపతోటి నారాయణ తదితర నేతల చిత్రపటాలకు పూలమాలలర్పించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక చలో హైదరాబాద్ పోరాటంలో వీరమరణం పొందిన అమరుల త్యాగాన్ని రాష్ట్ర అధ్యక్షుడు గుబ్బల రాజు సహా పలువురు నేతలు స్మరించారు.
ఒకవైపున ఈ సంస్మరణ సభ, మరోవైపున ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ మీ కార్యక్రమాన్ని ముందు తీసుకువెళ్తున్నాం. మరి స్వర్గీయ పివి రావు గారు లేనప్పటికీ వారు మాకు నేర్పిన ఉద్యమ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోతూ మరి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని ఇది అన్యాయంగా ఒక అశాస్త్రీయమైన దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తూ ఈ సుప్రీంకోర్టు తీర్పుని మేము వ్యతిరేకిస్తున్నాం. రాజ్యాంగంలో మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ను సవరించకుండా మరి ఈ చట్టాన్ని అమలు చేయడం ఒక దుర్మార్గమైన చర్యగా, అన్యాయమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ని సవరించాలంటే రెండు బై మూడో వంతు పార్లమెంటు సభ్యులతోటి, మూడు బై నాలుగో వంతు రాష్ట్రాల అనుమతితోటి జరగవలసి ఉంది. మరి అలా జరగకుండా సిజేఐ గారు, సుప్రీంకోర్టు సిజేఐ చంద్రచూడ్ గారు ఇచ్చిన ఒక అసందర్భమైన తీర్పుని, రాజ్యాంగాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఇచ్చిన తీర్పుని, రాష్ట్రాలకు అధికారులు కట్టబెడుతూ వారు ఇచ్చిన తీర్పుని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం ఆ తీర్పుని. అదేవిధంగా మరి ఈ తీర్పుపై రాష్ట్రాలు ఏ విధంగా మరి అమలు చేస్తుందో మాకైతే అర్థం కావటం లేదండి. మరి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి, ఈ ఎలాగా రిక్రూట్మెంట్ చేస్తారో అవి కేంద్ర చేతుల్లో ఉంటాయి. మరి ఎస్సీ వర్గీకరణ చట్టం ఎలాగ అమలు చేస్తారో రాష్ట్రాలుగా.